మీరు తింటుంది చిల్లీ చికెనేనా? తినే ముందు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే Tamil Nadu లో చిల్లీ చికెన్ పేరుతో గబ్బిలాల మాంసం అమ్మేస్తున్నారు. Tamil Nadu లోని సేలం జిల్లాలో గబ్బిలాల మాంసం కలకలం రేపింది. చికెన్ పేరిట గబ్బిలాల మాంసాన్ని హోటల్స్ కి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకి చేరవేసే ఓ ముఠాని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి అటవీ ప్రాంతంలో నాటు తుపాకులతో గబ్బిలాల వేటాడుతున్న ఇద్దరిని అరెస్ట్ చేశారు. అయితే విచారణలో వాళ్ళు దిమ్మ తిరిగిపోయే విషయాలు చెప్పారు. ఆ గబ్బిలాల్ని వేటాడి వాటిని చంపి ఆ మాంసాన్ని చికెన్ పేరిట హోటల్స్ కి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకి సప్లై చేస్తున్నట్లు చెప్పారు. దీంతో పోలీసులు ఫుడ్ సేఫ్టీ అధికారుల్ని అప్రమత్తం చేశారు. సేలం కమల్ ఇచ్చిన సమాచారంతో నగరంలోని పలు రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లపై పోలీసులు తనిఖీలకి సిద్ధమయ్యారు. మీరు తింటుంది చిల్లీ చికెనేనా? తినే ముందు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే Tamil Nadu లో చిల్లీ చికెన్ పేరుతో గబ్బిలాల మాంసం అమ్మేస్తున్నారు. Tamil Nadu లోని సేలం జిల్లాలో గబ్బిలాల మాంసం కలకలం రేపింది. చికెన్ పేరిట గబ్బిలాల మాంసాన్ని హోటల్స్ కి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు చేరవేసే ఓ ముఠాని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి అటవీ ప్రాంతంలో నాటు తుపాకులతో గబ్బిలాలు వేటాడుతున్న ఇద్దరిని అరెస్ట్ చేశారు. అయితే విచారణలో వాళ్ళు దిమ్మ తిరిగిపోయే విషయాలు చెప్పారు. ఆ గబ్బిలాల్ని వేటాడి వాటిని చంపి ఆ మాంసాన్ని చికెన్ పేరిట హోటల్స్ కి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకి సప్లై చేస్తున్నట్లు చెప్పారు. దీంతో పోలీసులు ఫుడ్ సేఫ్టీ అధికారుల్ని అప్రమత్తం చేశారు. సేలం కమల్ ఇచ్చిన సమాచారంతో నగరంలోని పలు రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లపై పోలీసులు తనిఖీలకు సిద్ధమయ్యారు.
நாங்க மட்டும் தான் வீட்டுக்குள்ள படுத்து மாடு அந்தாண்ட போனதை இந்தாண்ட எல்லாம் கலைஞ்சு வீட்டுக்கு போயிட்டாங்க.